మీ 6 గ్యారంటీల దరఖాస్తు స్టేటస్ ఇక్కడ చెక్ చేయండి. వివరాలకు వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీల పథకాలపై ప్రత్యేక దృష్టిని సాధిస్తున్నారు. ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కలిగిస్తున్నారు. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా అర్హులైన వారందరికీ 10 లక్షల బీమా సౌకర్యం కలిగిస్తున్నారు. ఇలానే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. 6 గ్యారంటీల హామీల సంబంధిత దరఖాస్తు కోసం ప్రజాపాలన కార్యక్రమం రేవంత్ సర్కార్ ప్రారంభించింది. ఇది డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు కొనసాగింది. కాంగ్రెస్ చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 1,25,84,383 దరఖాస్తులు వచ్చాయి. 6 గ్యారంటీల పథకాల అమలు కోసం దరఖాస్తు ఫారాల పరిశీలన తదుపరి ప్రక్రియ కొనసాగుతుంది. డేటా ఎంట్రీ పూర్తయ్యాక వెబ్సైట్లో మీ దరఖాస్తు వివరాలు అందుబాటులో ఉంటాయి. ఈ నెల 17 తారీఖు వరకు డేటా ఎంట్రీ పూర్తయ్యే అవకాశం ఉన్నది. డేటా ఎంట్రీ పూర్తయ్యాక ప్రభుత్వం అర్హుల జాబితాను విడుదల చేస్తుంది, వారికి పథకాలను అందజేస్తుంది. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు, మరికొందరు చేసుకోలేరు. వాళ్ళకు మరియు రిజెక్ట్ అయిన వాళ్ళకు రేవంత్ సార్ మన గుడ్ న్యూస్ చెప్పాడు. ప్రతి 4 నెలలకు ఈ ప్రజాపాలన కార్యక్రమం ఉంటుంది, దరఖాస్తులు స్వీకరిస్తారని మన రేవంత్ సార్ ప్రసంగించారు. ఇప్పటి వరకు ప్రజాపాలన కార్యక్రమంలో సేకరించిన దరఖాస్తు ఫారాల గురించి ప్రత్యేక సాఫ్ట్వేర్ ఏర్పాటు చేశారు. సాఫ్ట్వేర్ పేరు వచ్చి prajapalana.telangana.government.in. ఈ website ద్వారా మన దరఖాస్తు ఫారం స్థితిని చూసుకోవచ్చు మరియు మార్పులు కూడా చేసుకోవచ్చు. అంతేకాదు, ఫేక్ వెబ్సైట్లని నమ్మొద్దు. మన అధికార వెబ్సైట్పై రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ఉంటాయి, మన రాష్ట్ర చిహ్నం ఉంటుంది. ఇంకోటి 6 మీద 6 గ్యారంటీలు అనే 6 మీద మన ఇందిరాగాంధీ ఫోటో ఉంటుంది. ఇక వెబ్సైట్లోకి వెళ్తే దరఖాస్తు ఫామ్ నంబర్ అడుగుతుంది. అందులో మీరు దరఖాస్తు చేసుకున్న ఫామ్ నంబర్ని ఎంటర్ చేయాలా, ఆ తర్వాత ఓకే చేయాలా. అప్పుడు మీ దరఖాస్తు స్టేటస్ తెలిసిపోతుంది. ఇదే సమయంలో కొందరు కేటుగాళ్ళు ప్రజాపాలన పేరుతో మోసాలకు తలబడుతున్నారు. మీకు పథకాలు శాంక్షన్ అయ్యాయని, మీ ఓటీపీ కావాలని ఏదోదో రాంగ్ కాల్స్ చేస్తుంటారు, ఏదో మిస్యూజ్ చేస్తుంటారు. అవన్నీ నమ్మొద్దు. మనము మన స్టేటస్ తెలుసుకోవాలంటే మన అధికార website ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరికొన్ని విషయాలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.